ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇవాళ మనం బుధవారం స్పెషల్ పరిహారంపై మాట్లాడుకోబోతున్నాము. బుధవారం రోజున గణపతి మరియు బుధ గ్రహానికి పూజ చేస్తే బుద్ధివంతమైన నిర్ణయాలు తీసుకునే శక్తి, వ్యాపార విజయాలు, విద్యలో అభివృద్ధి మరియు ఆరోగ్యం లభిస్తాయి. ఈ వీడియో చివరి వరకు చూసి ఈ పూజ విధానాన్ని పాటించి మీ జీవితాన్ని మార్చుకోండి. ముందుగా గణేశుని పూజా విధానం చూద్దాము. ముందుగా స్వచ్ఛంగా స్నానం చేసి కొత్త వస్త్రాలు ధరించండి లేదా ఉతికిన వస్త్రాలు ధరించి పసుపు గణపతిని లేదా మీ ఇంటి గణేశుణ్ణి పటము పూజ చేయాలి. 20 అరికెలు చిగురు సమర్పించాలి. అంటే గడ్డి పూసలు 21 సమర్పించాలి. అలాగే ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించాలి. మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. తరువాత బుధగ్రహ పూజా విధానము. ముందుగా పచ్చ ముల్లంగిని లేదా పచ్చని వస్తువును బుధునికి నైవేద్యంగా పెట్టాలి. పచ్చని పళ్ళు లేదా సీతాఫలం సమర్పించాలి. అలాగే ఓం బ్రం భ్రీం బ్రౌం సాహ బుధాయ నమః ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఈ మంత్రాన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. అలాగే బుధవారం రోజున ఈ చిన్న చిన్న నియమాలు పాటిస్తూ ఉండాలి. ఈ రోజున కొత్త వస్త్రాలు లేదా ఉతికిన వస్త్రాలు ధరించాలి. పచ్చని కాయగూరలతో భోజనం చేయాలి. ఉప్పు లేకుండా ఉపవాసం ఉంటే మంచిది. గురువులకు, తల్లిదండ్రులకు నమస్కరించి ఆశీర్వాదం పొందాలి. బుధవారం రోజు పరిహారం చేసేవాళ్ళు ఈ చిన్న నియమాలు పాటించే విధంగా చూసుకోండి. తప్పకుండా ఆ వినాయకుని, బుద్ధుని అనుగ్రహం తప్పకుండా మీకు కలుగుతుంది. అలాగే బుధవారం రోజు బుధగ్రహం బలహీనంగా ఉన్నవారు ఈ చిట్కాలు పాటించండి. 7 గులాబీలు తీసుకుని దానిని శివలింగంపై సమర్పించండి. గోవులకు పచ్చగడ్డి పెట్టండి. ఇది బుధునికి ప్రశ్న చేసేందుకు దారితీస్తుంది. అలాగే చిన్నపిల్లలకు పుస్తకాలు గిఫ్ట్గా ఇవ్వండి. పచ్చని వస్తువులు ఏదైనా ఇతరులకు ఇచ్చేటటువంటి చూస్తూ ఉండండి. అలాగే ఆర్థిక అభివృద్ధి కోసం, వ్యాపారం లేదా ఉద్యోగం అభివృద్ధి కోసం పచ్చని గ్లాస్ బాటిల్లో కొద్దిగా నీరు, 5 పచ్చి ఎండుమిర్చి, కొద్దిగా నిమ్మరసం పోసి ఈ బాటిల్ను ఇంటి ఈశాన్య కోణంలో ఉంచండి. ప్రతి బుధవారం గణపతికి పచ్చి బెల్లం, పచ్చి బొప్పాయి నైవేద్యంగా పెట్టండి. తప్పకుండా ఆ దేవుని అనుగ్రహం మీ మీద కలుగుతుంది. ఆ గణేశుని అనుగ్రహం తప్పకుండా మీ మీద కలుగుతుంది.
ఈ పూజా విధానాన్ని ప్రతి బుధవారం పాటిస్తే మీ బుద్ధి, విద్య, వ్యాపార శుభ ఫలితాలు స్పష్టంగా మారుతాయి. మన ఇంట్లో శాంతి, సంతోషం వృద్ధి చెందుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి పూజా విధానాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.